Hi all, welcome back to Aahi and Aayu vlogs. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. అర్థమైపోయింది కదా ఈరోజు మన స్పెషల్ guthivankaya కూర. ఎన్ని కూరలున్నా కూడా ఈ కూర మాత్రం చాలా స్పెషల్గా అనిపిస్తుంది కదండి. మరి అలాంటి గుత్తివంకాయ కూరని నా స్టైల్లో చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. చూసేద్దామా మరి? ముందుగా ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండుని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి కాసేపు. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు మూడు టీ స్పూన్ల పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అలాగే ఒక కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను నేను. ఇవి కూడా ఫ్లేమ్ చాలా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. నువ్వులన్నీ చిటపటమనేలాగా వేయించుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటున్నాను. అవి కూడా కాస్త వేయించుకుంటున్నాను. వాటితో పాటు ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక మూడు లవంగాలు కూడా వేసి వేయించుకున్నాను. తర్వాత డ్రై కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి కూడా ఎండు కొబ్బరి ఉంటే అదైనా వేసుకోవచ్చు. వాటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచి చక్కగా వేయించుకోవాలి. వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలండి. ఈలోగా నేను మన లేత వంకాయల్ని తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. గుత్తిలాగా ఉంచుకొని నాలుగు భాగాలుగా పురుగు ఏమైనా ఉంటే చెక్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మనం పువ్వులా కట్ చేసుకున్నటువంటి వంకాయ వంకాయల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆ వంకాయలు పువ్వులా విచ్చుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. ఇప్పుడు వీటిని నేను వీటిని పక్కన పెట్టుకుంటున్నాను ఒక ప్లేట్లోకి తీసుకొని. ఈలోగా మనం ముందుగా చల్లారబెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ వేసుకొని అందులోనే కొద్దిగా పీల్ చేసినటువంటి వెల్లుల్లిని కూడా వేసుకొని అందులోనే రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ పట్టుకున్నాను. ఈ తర్వాత ఒక బాండీ తీసుకొని ఇందాకటి ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో కొద్దిగా మెంతులు, అలాగే నిలువుగా చీల్చుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిగడ్డ వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి.
ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇవి అన్నీ కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే పట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు అలాగే నువ్వుల పేస్ట్, దాన్ని కూడా ఆయిల్లోనే వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నానండి. తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. కలుపుతుంటే మనకి గిన్నెకి అంటుకోకుండా వచ్చేస్తుంది. అంటే మన పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఇందులో ఒక రెండున్నర టీ స్పూన్ల కారము, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇదంతా మంచిగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో నుంచి చిక్కగా తీసినటువంటి చింతపండు గుజ్జు కూడా వేసి ఒక్కసారి కలిపేసి మనం ఇందాక గ్రైండ్ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్లోనే కొన్ని వాటర్ కూడా వేసేసి పులుపుకు తగ్గట్టుగా సెట్ చేసుకుంటున్నానండి. ఇదంతా ఈ మిశ్రమాన్ని అంతా ఒక్కసారి కలిపేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి గుత్తి వంకాయల్ని కూడా ఈ మిశ్రమంలో వేసేస్తున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు చూస్తే మనకి ఈ విధంగా ఉడుకుతుందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని చూస్తే ఈ విధంగా ఆయిల్ పైకి తెరులుతూ ఉంటుందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోతుందో గుత్తి వంకాయ కూర అన్నది. ఇది మరొక పది నిమిషాలు టైం పడుతుందండి. Yes, it is ready. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది అని అంటే మనకి guthivankaya కూర ఆల్మోస్ట్ అయిపోవచ్చినట్టే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కాస్త ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రెష్ కొత్తిమీర ఉంటే ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఆపేసుకోవడమే. మన guthivankaya కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో నా guthivankaya కూర. ఇదైతే తెలంగాణలో చాలా వరకు పెళ్ళిళ్ళ స్పెషల్ అండి. పెళ్ళిళ్ళలో చాలా వరకు ఈ విధంగానే చేస్తూ ఉంటారు మా తెలంగాణలో వచ్చేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు డెఫినెట్గా చెప్పండి. ఈ కూర మనకి వైట్ rice లోకి కానీ, బగారా rice లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, దేంట్లోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరింది అన్నది. And please do subscribe my channel and thank you for watching. Thank you.